Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే ఫ్రెండ్స్, మీకు నేను డిస్ప్లేలో ఒక ఫోటో చూపిస్తుంది కదా, అందులో ఉన్నటువంటి ఆ వ్యక్తి పేరు వచ్చి షబ్బీర్ బాషా. ఆయన గతంలో కువైట్లో పనిచేసేవారు. అయితే అనారోగ్యం కారణం చేత ఆయన ఇండియాకి వెళ్ళారు. ఇంటి దగ్గర చూపించుకుంటూ ఉన్నారు. ఆయనకి షుగరు, బీపీ రెండు ఉన్నాయి. అయితే ఈ క్రమంలోనే అతనికి ఒక కారు ప్రమాదం కూడా జరిగింది. ఒక కారు ఇతన్ని కాళ్ళపై నుంచి వెళ్ళిపోయింది. సో దాంతో కాళ్ళు కూడా డ్యామేజ్ అయ్యాయి. సో అదే క్రమంలో ఈయన కిడ్నీలు కూడా డ్యామేజ్ అయ్యాయి. రెండు కిడ్నీలు పాడైపోయాయని చెప్పేసి అంటున్నారు. ప్రస్తుతానికి డయాలసిస్ అయితే జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈయన యొక్క ఆర్థిక పరిస్థితి మరీ దారుణం. ఎందుకంటే ఎవరూ లేరు, నాన్న వాళ్ళు ఎవరూ లేరు, అనాథగానే ఉంటున్నారు ప్రస్తుతానికి. సో తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళు మాత్రమే ఈయనకు ప్రస్తుతానికి సాయం అయితే అందించడం జరుగుతుంది. ప్రస్తుతానికి మనం ఆయనకి సాయం చేయాలన్నా సరే ఆయనకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానీ ఫోన్పే కానీ ఏమీ లేవు. సో వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో, వాళ్ళ దగ్గర చుట్టుపక్కల వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించిన నెంబర్ ఇచ్చి వారి ద్వారా హెల్ప్ అయితే కోరుతున్నారు. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే సాయం చేయగల పరిస్థితులు ఉంటే కనుక ఇలాంటి వ్యక్తులకు తప్పనిసరిగా మీరు సాయం అయితే అందించండి. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఆయనకి సాయం అందిస్తే రేపు కొద్దిగా ఆయన కోలుకున్నట్లయితే ఆయన కాళ్ళపైన ఆయన నిలబడడానికి అవకాశం ఉంటుంది, ఆయన పని ఆయన ఆయన చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరీ దారుణం, ఆయన కాలు పైన కారు వెళ్ళిన తర్వాత ఆ కాలు బాగా డ్యామేజ్ అయింది. అది బాగా వాపు వచ్చి చీము పట్టిపోయి రసిలా కారిపోయి ఆఖరికి దాన్ని కట్ చేసి మొత్తం అంతా తీశారు. దానికి సంబంధించిన ఫోటోలు అయితే ఉన్నాయి, కాకపోతే అవి మీకు చూపిస్తే బాగోదని చెప్పేసి బ్లాక్ అండ్ వైట్లో పెడుతున్నాను, కావాలంటే చూడండి. అలాగే ప్రస్తుతానికి రెండు కిడ్నీలు పాడైపోయి వారానికి రెండు సార్లు డయాలసిస్ చేయాలి. డయాలసిస్ చేయడానికట డబ్బులు అయితే ఇంకా లేదు. ప్రస్తుతానికైనా ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఆఖరికి తిని బయటే అక్కడ ఇక్కడ పడుకొని అలా కాలం గడుపుతూ వస్తున్నారు. సో చూడండి విధి ఏ విధంగా ఉంటుందో. కువైట్లో ఉండి వెళ్ళారు అనేసి అంటే ఎంతో కొంత ఆర్థికంగా నిలదొక్కుని ఉండాలి. కానీ ఆయన పరిస్థితి ఒక్కసారిగా తలకిందులైపోయింది. సో కాబట్టి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే కొద్దిగా సాయం చేయగల పరిస్థితిలో ఉంటే మాత్రం ఆయన కొద్దిగా సాయం అందించండి. ఈ డయాలసిస్ ఇలాంటి వాటికైనా సరే ఆయనకి ఖర్చులకు అయితే ఉంటుంది.
నమస్తే అన్న, నా పేరు షబ్బీర్ బాషా. నేను గత కొన్ని సంవత్సరాలు కువైట్లో పనిచేశాను. ఇక్కడ ఉండగా నాకు అనారోగ్యం సమస్య వచ్చింది. ఇండియాకి వచ్చాను. దానివల్ల ఇక్కడ చూపించుకోవడానికి డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నాను. పక్షవాతంతో ఇబ్బంది పడుతున్నాను. వేరే ఒక అతను కారు కారు ఎక్కించుకొని వెళ్ళిపోయినాడు కారు మీద. దానివల్ల నాకు రెండు కిడ్నీలు పాడైపోయినాయి. చాలా అనారోగ్యంతో బాధపడుతున్నాను.
kuwait kuwait అనగానే ఎడారి దేశం. ఇక్కడ కొన్ని రకాలైనటువంటి పండ్ల తోటలు కానీ ఇలాంటివి పండించాలంటే చాలా కష్టం. ఎందుకంటే వేడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇక్కడ వాతావరణ పరిస్థితులు కొన్ని చెట్లు బతకవు. అందులో ముఖ్యంగా అరటి చెట్లు లాంటివి అయితే అస్సలు బతకవు. కానీ కువైట్లో ఒక రైతు ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఎన్నో ప్రయోగాలు చేసి ఆఖరికి ఆయన సక్సెస్ అయితే కనుక సాధించాడు. కువైట్లోనే అరటి తోటను సాగు చేస్తూ అరటి పండ్లు అయితే కనుక తీసుకొస్తున్నాడు మార్కెట్లోకి. సో ఆల్రెడీ మార్కెట్లో ఆయన రిలీజ్ చేశాడు. ప్రస్తుతానికి ఆయన ఒక రోజుకి మూడు వందల పెట్టెలు అయితే కనుక అందిస్తున్నాడు. ఇది అక్టోబర్కి వచ్చేటప్పటికి ఐదు వందల పెట్టెలు ఒక రోజుకి అయితే కనుక అందిస్తానని చెప్పేసి అంటున్నాడు. కువైట్లో ఉన్నటువంటి స్థానికులందరికీ కూడా ఈ పళ్ళు అందించడానికి నేను ఏర్పాట్లు అయితే చేస్తాను. అలాగే కొన్ని మార్కెట్లు అంటే బయట మనం షాపులకి వెళ్ళి కొనుక్కునే పని లేకుండా వాళ్ళ ఏరియాలోనే కొన్ని షాప్స్ అయితే కనుక రెడీ చేయడానికి వాళ్ళకి అందుబాటులో ఉన్నట్టుగా నేను చూస్తానని చెప్పేసి అంటున్నారు. అలాగే కువైట్లో ఎవరైనా సరే వారి ఇంటి ఆవరణలో అరటి చెట్లు పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ అనుకున్నట్లయితే మేము వాటి యొక్క పిల్లకలు అంటే అరటి పిలకలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, సో వాటిని కూడా మేము కావాలంటే సరఫరా చేస్తాము, దానికి తగినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నాం అని చెప్పేసి ఆయన తెలియజేస్తున్నారు. సో కువైట్లో ఏంటంటే ఈ దీనికి సంబంధించిన సీజన్ వచ్చి మామూలుగా అక్టోబర్ నుంచి మే వరకు మనకి ఈ అరటి పండ్లు అయితే కనుక అందుబాటులో ఉంటాయి, అంటే ఇక్కడ పండేటువంటివి. దాని తర్వాత మే నుంచి అక్టోబర్ వరకు అయితే ఉండవు, ఎందుకంటే ఆ సమయంలో మరీ విపరీతమైనటువంటి వేడి కాబట్టి అప్పుడైతే కనుక కష్టం. కానీ మిగతా సమయాల్లో మాత్రం అరటి పండ్లు అయితే కనుక అందుబాటులో ఉంటాయి. ఈ సీజన్ వచ్చి అక్టోబర్ నుంచి మే ఈ మధ్యకాలంలో ఉంటుంది. సో ఏదైనప్పటికీ ఇది గ్రేట్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కువైట్లో కూడా ఈ రైతు ఎంతో కష్టపడి ఈ అరటి పండ్లు అయితే కనుక అందుబాటులో తీసుకొచ్చాడు. సో ఇక స్థానికంగానే మనకి అరటి పండ్లు అయితే దొరుకుతాయి. ఎందుకంటే కువైట్లో గతం ఇప్పటి వరకు అరటి పండ్లు అంటే బయట దేశాల నుండి వచ్చేటివే, అవి చాలా రకాల దేశాల నుండి వస్తున్నాయి. సౌదీ కావచ్చు, లేదంటే ఫిలిప్పైన్స్ కావచ్చు, మన ఇండియా కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, ఇలాగ బయట దేశాల నుండి వచ్చేటువంటివి అరటి పండ్లు. కానీ ఇప్పుడు కువైట్లోనే సొంతంగా వీళ్ళే పండించడం జరుగుతూ ఉంది. సో ఈ రైతు ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఇక అందరూ రైతులు కూడా ఈ విధంగా సాగు చేయడానికి అయితే అవకాశాలు ఉండొచ్చు బహుశా. కువైట్లో ఈ మధ్య కాలంలో విస్తృతంగా భద్రతా తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు హైవేలలో నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా గత వారం రోజులు అనగా ఆగస్టు పదమూడు నుంచి ఆగస్టు ఇరవై మధ్యకాలంలో సుమారుగా మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే రెండు వాహనాలు జప్తు చేసినట్లు, కోర్టు కేసులు ఉన్నటువంటి ఒక యాభై ఆరు వాహనాలను కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే సరైనటువంటి గుర్తింపు పత్రాలు లేనటువంటి ఒక ముప్పై ఆరు మందిని అదుపులో తీసుకున్నట్లు, నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినట్లు ఒక నూట పదిహేను మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తున్నట్టు ఒక పన్నెండు మంది మైనర్లు కూడా అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రిఫర్ చేశారు. సో ఇది అఫీషియల్గా వీళ్ళు విడుదల చేసినటువంటి గణాంకాలు. ఇవి కాకుండా చాలా చోట్ల తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు.
ముత్లా ప్రాంతంలో కూడా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ముత్లాలో మరి భారీగా చాలా మందిని ఎదురుగా అదుపులో తీసుకున్నారు. అందులో ముత్లా ప్రాంతానికి ఎక్కువ శాతం మంది సిటీ నుంచి కూడా వచ్చి పనిచేయడం జరుగుతుంది. బస్సుల్లో వచ్చి పనిచేస్తూ ఉంటారు, కార్మికులు వచ్చి పని చేసుకుని మళ్ళీ వెళ్తూ ఉంటారు. అయితే దీన్ని లక్ష్యంగా చేసుకొని భారీగా తనిఖీలు అయితే నిర్వహించారు. చాలా మంది పట్టుబడ్డారు. సో పట్టుబడ్డ వాళ్ళందరినీ కూడా దేశ బహిష్కరణ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎక్కువగా అక్కడ ఉన్నారు. సో ఎక్కువ మంది ఖాదీ వీసా కలిగిన వాళ్ళు ఉన్నారు. అలాగే అక్కడ పనిచేయడానికి అనుమతులు లేనటువంటి వాళ్ళు, శూన్య వీసా కలిగి ఉన్నా సరే అక్కడ పనిచేయడానికి అనుమతి లేదు. సో అలాంటి వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళని చాలా మందిని అదుపులో తీసుకున్నట్లు మనకు అందినటువంటి సమాచారం. కువైట్లో ఎయిర్పోర్ట్ రోడ్డు ఎంతటి దారుణంగా తయారైందో మనందరికీ తెలుసు, మొత్తం గతుకులమయం. అయితే ఈ ఎయిర్పోర్ట్ రోడ్ని అంటే యాభై ఐదో నెంబర్ రోడ్ని ప్రస్తుతానికి మరమ్మతులు చేస్తున్నట్లు కువైట్కి సంబంధించినటువంటి పిఏఆర్టీ అనగా public authority for road and land transport వాళ్ళు తెలియజేశారు. అక్కడ ఉన్నటువంటి ఆ పాత తారు అదంతా కూడా తొలగించడం జరుగుతుంది. దానిపైన మళ్ళీ ఫ్రెష్గా రోడ్డు అయితే కనుక వేస్తారు. ప్రస్తుతానికి ఆ మరమ్మతు పనులు అయితే కనుక స్టార్ట్ చేశారు. ఇది చేయాలి తప్పనిసరిగా, ఎందుకంటే ఇప్పుడు ఆ రోడ్లో కనుక వెళ్ళినట్లయితే ఇది మనం ఎయిర్పోర్ట్కి వెళ్తున్నామా లేదంటే ఎక్కడికి వెళ్తున్నామా అనే డౌట్ వస్తుంది. మొత్తం గతుకులమయం. సో ఏదైనప్పటికీ ఇన్ని రోజుల తర్వాత ఆ రోడ్డుని అయితే కనుక రిపేర్ చేస్తున్నట్లు వాళ్ళు తెలియజేశారు. జిలీబ్ అల్ షువేక్ ప్రాంతంలో అక్రమ మద్యం తరలిస్తున్నటువంటి రెండు వాహనాలు మరియు నూట యాభై ఆరు మద్యం బాటిల్ని స్వాధీనం చేసుకున్నారు. భద్రతా అధికారులు ఆ వాహనం దగ్గర చేరుకునే సమయానికి అందులో ఉన్నటువంటి డ్రైవర్లు వాహనం దిగి పారిపోవడం జరిగింది. అయినా సరే ఆ వాహనం యొక్క డీటెయిల్స్ ఆధారంగా వారిని అదుపులో తీసుకొని వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు అయితే రెఫర్ చేశారు. ప్రస్తుతానికి దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఈ నూట యాభై ఆరు మద్యం బాటిల్స్లో నూట తొంభై నూట తొమ్మిది మద్యం బాటిల్స్ వచ్చి ఇంపోర్టెడ్, అంటే బయట దేశాల నుంచి దిగుమతి చేసుకున్నటివి. ఒక నలభై ఏడు మద్యం బాటిల్ మాత్రం లోకల్గా తయారైనటువంటి మద్యం. అది మొన్నే లోకల్ మద్యం తాగి ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతమంది హాస్పిటల్ అడ్మిట్ అయ్యారో మనందరికీ తెలుసు. అయినా సరే ఇంకా ఇది యథేచ్ఛగా కొనసాగుతుందంటే మరి మరి ఏమనాలో ఒకసారి ఆలోచించండి. అంటే దానికి బానిసైన వాళ్ళు ఇంక ఏదైనా సరే ఎలాంటి పరిస్థితులు అయినా సరే వాళ్ళు వాళ్ళు దాన్ని వదులుకోలేరు. సో ఆ డిమాండ్ దృష్టిలో పెట్టుకొని వీళ్ళు డబ్బుల కోసం వీళ్ళు కూడా ఈ పనులు అయితే చేస్తున్నారు. దయచేసి కువైట్లో ఉన్న వాళ్ళు ఎవరు కానీ మద్యం మాత్రం ఇక్కడ సేవించకండి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఇష్టం. ఎందుకంటే ఇక్కడ దొరికిన మద్యం ఒరిజినల్ కాదు, దానివల్ల మీరు అనారోగ్యం పాలవుతారు, ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా కోల్పోవచ్చు. దానికి ఉదాహరణ మొన్న జరిగినటువంటి ఘటనే. కువైట్కి సంబంధించినటువంటి ఒక ముగ్గురు మహిళలు ఒక కాల్ ట్యాక్సీని బుక్ చేసుకున్నారు. వాళ్ళు చేరాల్సినటువంటి గమ్యస్థానానికి ఆ ట్యాక్సీ డ్రైవర్ వాళ్ళని చేరవేశాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత డబ్బులు అడిగాడు. డబ్బులు అడిగితే వాళ్ళు ఏం చేశారో తెలిసిన బెదిరించారు. డబ్బులు ఇవ్వకపోగా బెదిరించారు, నీకు ప్రాణహాని కల్పిస్తాము, అంటే నిన్ను హాని కలిగిస్తాము, నిన్ను చంపేస్తాము అని ఈ విధంగా బెదిరించడం స్టార్ట్ చేశారనమాట. దాంతో ఆ ట్యాక్సీ డ్రైవర్ ఏం చేశారంటే గమ్మున ఏమి చేయలేక వచ్చేయడం అని కాకుండా అక్కడి నుంచి డైరెక్ట్గా పెట్రోలింగ్ సిబ్బందికి అతనికి సమాచారం అందించాడు. సో భద్రతా అధికారులు అక్కడికి చేరుకున్నారు. వీరిని ప్రశ్నిస్తే వీళ్ళు సరైనటువంటి సమాధానం ఇతనికి చెప్పట్లేదు. దాంతో మహిళా పోలీసులు ఎవరైతే ఉంటారో వారిని పిలిపించి వీరిని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న క్రమంలో వీరికి సమాధానం చెప్పకపోగా ఎదురు తిరగడం, అలాగే దుర్భాషలు ఆడడం చేశారు. దాని తర్వాత స్టేషన్కి ఏదైనా తరలించారు. ప్రస్తుతానికి వాళ్ళపైన కేసు అయితే కనుక నమోదు చేశారు. సో జనరల్గా ఏంటంటే డ్యూటీలో ఉన్నటువంటి అధికారి పైన దుర్భాషలు ఆడడం కానీ లేదంటే ఏదన్నా సంజ్ఞల ద్వారా అవమానపరిచేలాగా చేసినట్లయితే అలాంటి వారికి వంద నుంచి మూడు వందల మూడు వందల దినాల వరకు జరిమానా, అలాగే ఒక మూడు నెలల పాటు జ జైలు శిక్ష అతనికి ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు ఆ మహిళలపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. చూడండి ఎలా తయారయ్యారు. కాల్ ట్యాక్సీ వాళ్ళు ఏదో పాపము ట్యాక్సీ అంటే మీకు తెలిసిందే, ఇంకా ఏదో ఆ రోజు ఆ ఆ ట్యాక్సీ సర్వీస్ వస్తేనే ఆ రోజుకి వాళ్ళు కూలి వస్తుంది అనమాట, లేదంటే లేదు. ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ పెరిగిపోయినది కాబట్టి. సో అతను ఏదో పాపం ఏదో వచ్చింది పాపం ఒక పార్టీ అనుకొని తీసుకెళ్ళాడు. అక్కడికి తీసుకెళ్ళి డ్రాప్ చేసిన తర్వాత డబ్బులు ఏమో, నువ్వు డబ్బులు అడిగావంటే నీకు నిన్ను అది చేస్తావు ఇది చేస్తావు అని చెప్పేసి బెదిరించారంట. చివరికి ప్రస్తుతానికి స్టేషన్లో వెళ్ళి కూర్చున్నారు వాళ్ళు. kuwait గవర్నమెంట్ ప్రస్తుతానికి ఫ్యామిలీ విజిట్ వీసాలు ప్రారంభించిందని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. దానికి ఉన్నటువంటి చాలా నిబంధనలు అయితే తొలగించడం జరిగింది. అయితే అందులో ఒకటి, ఏ విమానం ద్వారా అయినా సరే కువైట్కి రావచ్చు అని చెప్పేసి తెలియజేశారు కదా. అయితే దీనిపైన చాలా మందికి సందేహాలు అయితే ఉన్నాయి. ఏ విమానం ద్వారా అయినా సరే మీరు రావచ్చు అనేసి అన్నారు. అంటే kuwait airways, జజీరా ఎయిర్వేసే కాకుండా దేని ద్వారా అయినా సరే రావచ్చు అని చెప్పేసి మీరు అంటున్నారు. కానీ మేము టికెట్స్ బుక్ చేసినటువంటి ట్రావెల్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మాత్రం లేదు, అలా కుదరదు, మీరు మాకు అలాంటి అఫీషియల్ సర్కిల్ సర్క్యులర్ అయితే ఏమీ రాలేదు, మీరు kuwait airways, జజీరా ఎయిర్వేస్ వాటిలోనే బుక్ చేసుకోవాలి, మాకైతే ఇంకా క్లారిటీ లేదని చెప్పేసి చాలామంది అలా చెప్పారని చెప్పేసి మనకు కామెంట్స్ వచ్చాయి. అయితే నేను మాత్రం గతంలో మన సబ్స్క్రైబర్ ఒకరికి చెప్పడం జరిగింది, లేదండి ఇది అఫీషియల్గా వచ్చినటువంటి వార్త ఇది, మరి వాళ్ళకి రాలేదంటే మనం ఏం చేయలేం, కానీ మీరు మాత్రం kuwait airways, జజీరా ఎయిర్వేస్ అనే కాదు, మీకు దేంట్లో తక్కువలో టికెట్ దొరికితే దాంట్లో చేసుకోండి అని చెప్పేసి చెప్పాను. వాళ్ళు గల్ఫ్ ఎయిర్వేస్లో టికెట్ అయితే కనుక బుక్ చేసుకున్నారు. రాత్రి kuwait కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి దిగడం జరిగింది. ఎలాంటి ప్రాబ్లము జరగలేదు. సో ఎక్కడ ఎవరు ఏమి ఆపలేదు. విజిట్ వీసా పైన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కువైట్కి పిలిపించుకున్నారు. నైట్ కువైట్లో కూడా దిగారు వాళ్ళు. దిగిన తర్వాత వాళ్ళు మళ్ళీ మనకు ఫోన్ చేశారు, మీరు చెప్పినట్లే మేము విధంగా గల్ఫ్ ఎయిర్వేస్ బుక్ చేసుకున్నామండి, ఎలాంటి ప్రాబ్లం లేదు, వాళ్ళు సేఫ్గానే మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే కొంచెం కువైట్లో దిగారని చెప్పేసి తెలియజేశారు. కాబట్టి ఇది ఒక ప్రూఫ్ అండి మనకి. కాబట్టి మీలో ఎవరు కానీ ఇంకా ఇలాంటి డౌట్స్ ఉంటాయో వాళ్ళందరికీ ఒక ఆన్సర్ అయితే దొరికిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఎవరైతే ఫ్యామిలీ విజిట్ వీసాలు తీసుకుంటారో అలాంటి వారు కేవలం kuwait airways ద్వారా మాత్రమే రావాలి అనే నిబంధన అయితే కనుక లేదు. మీకు నచ్చినటువంటి విమానం ద్వారా మీరు కువైట్కి రావచ్చు. మీకు దేంట్లో తక్కువలో టికెట్ దొరికితే ఆ ఫ్లైట్ ద్వారా మీరు కువైట్కి రావడానికి ఏదైనా అవకాశం ఉంది. కువైట్లో ప్రస్తుతానికి ఎండల తీవ్రత ఏ విధంగా ఉందో మనకు తెలుసు కదా. అయితే ప్రస్తుతానికి మాత్రం కొద్దిగా తగ్గుముఖం అయితే కనుక పడుతుంది. ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇది బాగా తగ్గనున్నట్లయితే కనుక కువైట్కి సంబంధించినటువంటి వైద్య సైంటిఫిక్ సెంటర్ వాళ్ళు అయితే కనుక తెలియజేస్తున్నారు.
ఆగస్టు ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ పద్నాలుగు వరకు అనగా యాభై రెండు రోజుల పాటు సుహేల్ సీజన్ అయితే కనుక ప్రారంభమవుతుంది. సుహేల్ కాలం అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఈ కాలంలో వాతావరణం అనేది కొద్దిగా చల్లబడుతుంది. అంటే ఈ ఎండల తీవ్రత అనేది తగ్గుతుంది, గాలిలో తేమ శాతం అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి వేడి గాలులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ నెల ఇరవై నాలుగో తేదీ పైన ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గుముఖం అయితే కనుక పడతాయి. గరిష్టంగా యాభై డిగ్రీలు మాత్రమే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఉదయం ఉదయం పూట అయితే కనుక చాలా ప్రశాంతంగా చల్లగా ఉంటుంది వాతావరణం అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇప్పుడున్నటువంటి ఎండల నుంచి మనం త్వరలోనే తగ్గుముఖం పడడానికి అయితే అవకాశం ఉంది. సో ఇరవై నాలుగో తేదీ పైన క్రమంగా తగ్గుతూ రేపు నెల అక్టోబర్ రేపు నెల కాదు అక్టోబర్ పద్నాలుగు వరకు యాభై రెండు రోజుల పాటు ఈ సుహేల్ కాలం అయితే కనుక కొనసాగుతుంది. అలాగే ఈ కాలంలో కొద్దిగా వర్షాలు కూడా పడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మన భారతదేశంలో ఈ ఆన్లైన్ గేమ్స్ ద్వారా డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు, అంటే బెట్టింగ్స్ ఇలాంటివి ఆడి ఈ గేమ్స్ ద్వారా డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు, అలాగే ప్రాణాలు కూడా పోగొట్టుకున్న వారి సంఖ్య కనుక ఎక్కువైంది. దీనిపైన విస్తృతంగా చర్చలు అయితే కనుక జరుగుతున్నాయి. దీన్ని వ్యతిరేకించడం జరుగుతుంది చాలామంది. ఈ పరిణామంలోనే పార్లమెంట్లో దీనిపైన ఒక బిల్లు కూడా ఆమోదం అయితే కనుక లభించింది. పార్లమెంట్లో ఇవాళ ఆమోదం అయితే కనుక తెలిపారు. ఆ బిల్లు పేరు వచ్చి the promotion and regulations of online gaming bill. ఈ బిల్లు పేరే అది. అంటే ఎవరైనా సరే ఈ ఆన్లైన్ గేమ్స్ని నిబంధనలకి వ్యతిరేకంగా కనుక ఎవరైనా తీసుకొచ్చినట్లయితే, నిబంధనలను అతిక్రమించి ఎవరైనా ఈ ఆన్లైన్ గేమ్స్ కనుక తీసుకొచ్చినట్లయితే వారికి గరిష్టంగా మూడు సంవత్సరంలో జైలు శిక్ష, లేదంటే ఒక కోటి రూపాయల జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో రెండు కూడా కలిపి ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే ఈ ఆన్లైన్ గేమ్స్కి ప్రమోషన్స్ చేస్తుంటారో అలాంటి వారిపైన కూడా చర్యలు తీసుకోబోతుందని తెలియజేస్తున్నారు. ప్రమోషన్స్ చేసే వాళ్ళకి గరిష్టంగా రెండు సంవత్సరాల జైలు శిక్ష, లేదంటే యాభై లక్షల రూపాయలు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో రెండు కూడా ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అలాగే ఎవరైతే ఈ ఆన్లైన్ గేమ్స్ ఆడి డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారో అలాంటి వారిని నేరస్తులుగా కాకుండా బాధితులుగా పేర్కొనడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఎవరైతే ఈ ఆన్లైన్ గేమ్స్ని తీసుకొస్తుంటారో, అలాగే ఎవరైతే ఈ ఆన్లైన్ గేమ్స్ని ప్రమోట్ చేస్తుంటారో అలాంటి వారిపైన ఈ బిల్ అయితే కనుక గట్టిగానే ప్రభావం చూపనుంది. ఇకపైన ఎవరు కానీ ఈ గేమ్స్ అయితే కనుక ప్రమోట్ చేయరు. అది యూట్యూబర్స్ కావచ్చు, లేదంటే సెలబ్రిటీస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, సినిమా హీరోలు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఎవరు కానీ ఈ బెట్టింగ్స్ యాప్స్ కానీ ఇలాంటి ఆన్లైన్ గేమ్స్ ఏవైతే ఉంటే వీటి జోలికి మాత్రం వెళ్ళరు. ఇకపైన వెళ్తే ఇలాంటి పరిణామాలు అయితే ఉంటాయి. ఆల్రెడీ ఇప్పటికే చాలామంది వెనకడుగు వేశారు, ఇకపైన అసలు వెళ్ళరు, ఎందుకంటే బిల్లు కూడా ఆమోదం పొందింది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. వాళ్ళు వారికి సంబంధించినటువంటి కారుని అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది రెండు వేల పద్నాలుగు సంబంధించినటువంటి మిట్సుబిషి అవుట్లాండర్ కారు. ఇది బండి మంచి కండిషన్లో ఉందని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే కారు తీసుకోవాలనే ఉద్దేశం ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, వాళ్ళని కాంటాక్ట్ చేసి అక్కడికి వెళ్ళి ఆ కారు చూసి మీకు నచ్చితే తీసుకోవచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి అంటున్నారు. ఆయనకి కువైట్లో పదమూడు సంవత్సరాల అనుభవం అయితే కనుక ఉంది. తనాదుల పైన వచ్చేస్తామని చెప్పేసి అంటున్నారు. సో తనాదుల పైన వచ్చినటువంటి ఆయనకి ఎక్కడైనా సరే కువైట్లో డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై నాలుగు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల మూడు వందల యాభై ఏడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల నూట ఐదు పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.